మొత్తం ఎన్ని కోళ్ళు ఉన్నాయని ఇవి?
100 100 100.
మీరు పెట్టుకోండి. 100 కోళ్ళు ఉన్నాయా ఇవి?
గట్టి చెప్పు.
పెట్టెలు ఉన్నాయి మొత్తం, పుంజులు ఉన్నాయి దీంట్లో?
పుంజులు ఒక 20 దాకా ఉంటాయి.
పుంజులు 20 ఉన్నాయా దీంట్లో? పెట్టెలు?
30.
పెట్టెలు 30.
పరక పిల్లలు 50.
పిల్లలు 50.
మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి ఇవి పెంచుతున్నారు ఇవి?
ఇవి కూడా అప్పటి ఉంటాయి కదా మామ.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలు అయిందా ఇవి? అప్పట్లో ఎన్ని తెచ్చిండ్రు ఇవి?
మేము కేజీ 700 లెక్క అమ్ముతామని చెప్పు.
కేజీ 700 లెక్క అమ్ముతాం మేము.
వీటినే
పెద్ద కోళ్ళను మొత్తం.
పెద్దవి.
ఏ అంటే ఏ జాతికి సంబంధించిన కోళ్ళు దీంట్లో ఏవేవి ఉన్నాయి జాతులు?
జాతులంట, బెడిసెలంట.
బెడిసే బెడిసే.
బెడ్స జాతికి సంబంధించినవి అన్నీ. అంటే మన జాతికి సంబంధించిన లేవా కోళ్ళు?
జవారీ లేవు.
లేవు లేవు
జవారు లేవు అయితే ఇక్కడ
లేవు, మొత్తం బెడిసెనే, మొత్తం అక్కడనే.
మొత్తం అక్కడనే. ఎక్కడి నుంచి తెచ్చి ఫస్ట్ అప్పట్లో ఎన్ని తెచ్చిండ్రి?
మామా ఫస్ట్లో ఎన్ని తెచ్చిటి? ఫస్ట్లో ఎన్ని తెచ్చిటి?
రెండే తెచ్చాను ఆ పిల్లలని.
రెండే, ఒక పుంజు ఒక పెట్ట.
తెచ్చిட்டு మొత్తం ఇప్పటి వరకు ఇన్ని కోళ్ళు ఇన్ని పెట్టెలు లేపినాయి అన్నీ.
కోళ్ళే అన్నీ.
అమ్ముతారా వీటిని? ఏమైనా అమ్మేటి ఉన్నాయా?
ఇంకా కొన్ని పోయినాయి.
కేజీల లెక్క అమ్ముతాం.
కేజీల లెక్క, కేజీకి 700.
కేజీకి 700. ఏమైనా పందెం కోళ్ళు కూడా ఉన్నాయా దీంట్లో?
ఏం లేదు,
లేవు, అన్నీ ఇవే,
అన్నీ ఇవే పెంచుకునే కోళ్ళే ఓన్లీ.
అన్నీ పెంచుకునేవి
పుంజులు ఎట్లా అమ్ముతారు ఇవి?
అన్నీ. ఇంకా తూకాలం ప్రకారమే.
అంతే తూకమే.
పుంజు
తూకం ప్రకారమే. ఎట్లా పుంజులు ఎట్లా అమ్ముతారు కేజీ?
700
అంతే ఒకటే, పెట్ట ఒకటే, పుంజులు ఒకటే,
కొంచెం సేమ్ రేటా?
సేమ్ రేటు,
కేజీల లెక్కనే.
అంతా ఒకటే జాతికి సంబంధించిన కోళ్ళే ఇవన్నీ.
అంతా ఒకటే జాతి.
దీంట్లో ఏమైనా పిల్లలు కూడా ఉన్నాయా చిన్నవి కోడి పిల్లలు?
చిన్నవి ఉండేవి కానీ అక్కడ ఉంటాయి ఇంటికాడ. ఇంకా అక్కడ అక్కడ పోయింటే తలకపోయిన తల్లి.
ఇక్కడనే దీంట్లోనే కట్టేస్తారా మొత్తం? ఇంక అన్నీ
ఇప్పుడు ఇడుస్తాము ఒక గంట.
ఏడుస్తారు
ఇడుస్తారా?
కొంచెం పనులు చేపలు పడుతున్నారు కదా,
దానివల్ల మొత్తం లోపలే పెట్టేసినారా?
లోపల ఉన్నాయి.
ఈ పుంజ అమ్మాలనుకుంటే ఎంత అమ్ముతారా నాడ కనిపించేది అది?
ఆ తూకం బట్టి 11,000కి.
11,000 తెచ్చాను. ఇది
11,000 ఆ పుంజు అది.
ఆ పుంజు
అంటే ఏ జాతి అది?
బెడిసానే
బెడిసెనే.
బెడిసనే 11,000 పడిందే.
పందెం కోళ్ళు,
అంటే దాని స్పెషాలిటీ ఏమన్నది?
కోడి పందాలు వెళ్తాయి.
కోడి పందెం పోతుంది అది.
కోడి పందాలకి. ఇంతకుముందు పోయి వచ్చినావా ఏమన్నా?
పోయొచ్చింది
పోయి వచ్చినావా? అయితే ఎన్నిసార్లు గెలిచిందన్న ఇప్పటి వరకు?
ఒకసారి.
ఒకటే.
ఒక్కసారి గెలుచుకున్నదా ఆల్రెడీ?
మేకలు కూడా తీసుకో ఒకసారి, మళ్ళీ వెళ్ళిపోతాయి.
నాకల
మేకలు తీసుకో, అవ రకం వస్తుంది, అవ జాతి మేకలు.
గుంత నక్క అయింది ఇది.
అవురటే అని మన అట్లా వేసి నువ్వు నిలుపుతున్నా తల్లి పోతుంది లేకపోతే రై
అంటే అవే అవన్నా అవే అవే మరి ఇవి
అవో జాతి మేకలు.
బెంగళూరు జాతి, బెంగళూరు జాతి.
బెంగళూరు బెంగళూరు.
బెంగళూరు జాతి మేకలా ఇవి? ఎంత పడింది అవి?
అప్పుడు పిల్ల మా ఫ్రెండ్ ఇచ్చాడు, ఫ్రీగా ఇచ్చాడు.
ఫ్రీగానే ఇచ్చిందా అప్పటికి?
ప్రేమించంటే
మీరు దాన్ని అట్లే పెంచుకుంటున్నారు.
అమ్మా చేపండి.
వాకిలు తెరిచి మావా.
అంటే బెంగళూరు జాతి దీని స్పెషాలిటీ ఏమన్నా అంటే బెంగళూరు నుంచి వచ్చినాయి.
4 పిల్లలు పెడతాయి.
4.
ఒక్క ఈత 4 పిల్లలా?
నాలుగు నాలుగు ఏంటారా?
మంచి హుషారున్నాయి మేకపిల్లలు కూడా. ఈయన ఇప్పుడు ఏమన్నా
ఆ మేకపిల్ల ఒకటే.
ఒకటే ఈనింది.
ఆ మేకపిల్ల ఒకటేనా?
తొలకరారా.
చూస్తున్నా ఫ్రెండ్స్, ఇది అయితే మళ్ళీ బెంగళూరు నుంచి అయితే తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి 4 అంటే ఒక్కసారి 4 పిల్లలు ఈంతదే.
4 4 పిల్లలు ఏంది.
4 పిల్లలు.